Welcome to Vision five T V. Raj Tarun గత నెల రోజులకు పైగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉన్నాడు. లావణ్య ఇష్యూ, మస్తాన్ సాయి, శేఖర్ బాషా ఇలా అందరి వ్యవహారం మూలన రాజ్ తరుణ్ పేరు మాత్రం అయితే నన్ను చాలా బాధించింది. గతంలో జరిగిన నిర్భయ ఘటనని ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నాను. ఇప్పటికే అది నన్ను వెంటాడుతూనే ఉంది. అసలు నిజం చెప్పాలంటే ఫోన్ను స్క్రోల్ చేయడానికి కూడా భయం వేస్తున్నది. ఎందుకంటే సోషల్ మీడియాలో నేను ఎక్కువగా ఉపయోగిస్తాను. ఎలాంటి ఘటన గురించి అయినా చూసినప్పుడు బాధ, భయం కలుగుతుంటుంది. నిజానికి ఇరవై ఏళ్ళ ముందు పరిస్థితులే బాగున్నాయేమో అనిపిస్తుంది. అప్పటి రోజుల్లో మహిళలకు రక్షణ ఉండేది అని నాని చెప్పుకొచ్చారు. అయితే హేమ రిపోర్టుపై ఇటీవల కూడా నాని రియాక్ట్ అయ్యారు. తన సెట్స్లో లేదా చుట్టుపక్కల ఇలాంటి సంఘటనలు జరగడం తాను ఎప్పుడూ చూడలేదని, వింటేనే చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పుకొచ్చారు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలను స్థితిగతులపై జస్టిస్ హేమ కమిటీ కొన్ని వేళ్లకు విచారించి ఇటీవల ఒక నివేదికను రూపొందించింది. ఇందులో పలువురు సీనియర్ నటులపై హీరోయిన్లు, నటీనటులు షాకింగ్ కామెంట్లు చేశారు. దీంతో అన్ని ఇండస్ట్రీల వాళ్ళు ఈ విషయంపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పొలిటికల్ ఎంట్రీపై నారా రోహిత్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మరోవైపు నాని కెరీర్ విషయానికి వస్తే దసరా, హాయ్ నాన్న వంటి చిత్రాలు సూపర్ సక్సెస్ మీద ఉన్నారు. ప్రస్తుతం సరిపోదా శనివారం చిత్రంలో అదే ఊపును కొనసాగించాలనుకుంటున్నారు.